శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషము, శత్రుపీడ, ప్రేమ, పెళ్లి అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి గుప్త సమస్యలకైనా 100% 3 రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. Phone number 9398344096. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. కుంభరాశి జాతకులు జూన్ మాసంలో 6వ తేదీన మీకు 3:35 ఈ పని ఇలా చేస్తారు. అందువల్ల మీరు పొందుకోబోయే ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసా? ఈ పని వల్ల ఊహించలేరు. ఖచ్చితంగా జరిగేది ఇది. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఊహించని పెను మార్పులు, పెను విధ్వంస సంఘటనలు వీరికి జరిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ రోజున గురుదేవుడు అయిన సాయిబాబాను కానీ, హనుమాన్ చాలీసా పఠించడం కానీ, హనుమంతుణ్ణి సాయిబాబాని పూజించడం కానీ మీకు శుభదాయకంగా ఉంటుంది. అలాగే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం మంచి అద్భుత ఫలితాలు కలగజేస్తుంది. వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఊహించని పనులు జరిగే అవకాశం ఉంటుంది. వీరి యొక్క జీవితంలో ఈ రోజున కొన్ని కష్టాలు, కొన్ని ఇబ్బందులు కొన్ని కలగబోతున్నాయి. ఆర్థికంగా చాలా లాభం వస్తుంది. ఈ యొక్క మధ్యాహ్నం 3:35 వీరికి సాధ్యమైన అతి ముఖ్యమైన పనులను చేస్తూ ముందుకు సాగబోతున్నారు. ముఖ్యంగా వీరికి అద్భుత అవకాశాలైతే ఈ సమయంలో హఠాత్తుగా ఆర్థిక లాభం రూపంలో కలగబోతూ ఉంది. మీ తలరాత మారబోతుంది. మరచిపోయిన డబ్బు రావడం లేదా అనుకోకుండా మిస్ అయిన వస్తువులు, మిస్ అయిన డబ్బే కావచ్చు, వేరే వాళ్ల దగ్గర ఉండి ఇరుక్కున్నది కావచ్చు, మీ చేతికి రావడం, లాటరీలు కానీ జాక్ పాట్లు కానీ కొట్టే అవకాశం కూడా కొద్దిగా కనిపిస్తుంది. ముఖ్యంగా వీరు ఎవరికైతే డబ్బు అప్పు ఇచ్చారో అటువంటి వాటిల నుంచి తిరిగి వచ్చే సూచన కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఉద్యోగస్తులకు కొత్త అవకాశం, ప్రమోషన్ గురించిన ఒక మంచి సమాచారం, పాజిటివ్ ప్రశంసలు పొందే అవకాశం అయితే వీరికి ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఎవరైనా ఒక ముఖ్య వ్యక్తితోటి ఈ రోజున సమావేశం ఎన్నాళ్ల నుంచి ఎదురు చూస్తున్నా ఆ వ్యక్తి వీరికైతే ఈ రోజున ఒక మంచి అవకాశం ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. భవిష్యత్తులో వీరికి ఒక మంచి మార్పు ఇది ఈ అవకాశం తీసుకురాబోతుంది. ఇటువంటి సమయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో వీరు చేసే ఒక ముఖ్యమైన పనుల్లో తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు.
ఎందుకంటే వీరి యొక్క ఆత్మవిశ్వాసం అధిక స్థాయిలో ఉంటుంది. అందువల్ల ఏదైనా కానీ మనం అనుకున్నది జరుగుతుంది అనే ఒక విశ్వాసం, ఆలోచన వీరికి ఎక్కువ ఉంటుంది. ఈ యొక్క ఆలోచనతో ఆ యొక్క పనుల్లో ఆటంకాలు అనేవి కలగవచ్చు. శత్రువులు ఎక్కడో ఉండరండి, దగ్గరలోనే ఉంటారు. ఎల్లప్పుడూ కాపు కాస్తూ ఉంటారు. బాగుపడుతుంటే చూసి ఓర్వలేరు. శత్రువు చూపు మీ పైన బలంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు ఒక నాయకత్వ లక్షణాలతో చాలా గొప్పగా దీన్ని ఒక కొలిక్కి తీసుకురావాలి. ఎదురు చూస్తున్న అవకాశాన్ని గ్రహించగలగాలి. అటువంటి విషయాల్లో కూడాను ఈ యొక్క శక్తి ఎక్కువగా ఉంటుంది ఈ రోజున. అందువల్ల ఏదైనా ఖర్చులు పెట్టే సమయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. అనవసరపు ఖర్చులను ఎంకరేజ్ చేయొద్దు. ఎవరితోనైనా మాటలు చెప్పేటప్పుడు బాగా ఆలోచించి మీరైతే మాట్లాడండి. ఆలోచనతో నిర్ణయం తీసుకోండి. ఇలాంటి సమయంలోనే మంచి అభివృద్ధికర శుభవార్తలు కూడా వింటారు. ఆర్థిక లాభం, వృత్తిలో విజయము, మీకు వేరే వ్యక్తులతోటి సమావేశాలు, అవకాశాలు గొప్ప స్థాయిలో మిమ్మల్ని నిల్చోపెడతాయి. ఒక మంచి మార్గమైతే ఈ రోజున ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ సమయంలో పసుపు కుంకుమతో ఈ యొక్క పుష్పాలను మీరు ఏమిటంటే లక్ష్మీదేవికి సమర్పించండి. ఇలా సమర్పించడం వల్ల ఊహకందని అధిక యోగం కలుగుతుంది. అత్యధిక శుభ మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఈ పని మీరు చేసినప్పుడు స్నేహానికి సంబంధించిన దాంట్లో ఏదైనా లావాదేవీలు ఉన్నట్లయితే గనక మీ ప్రాణ స్నేహితులను మాత్రమే తీసుకుని వెళ్ళండి. కొత్త వ్యక్తులను తీసుకుని ఎక్కడికి వెళ్ళొద్దు, వారితో చర్చలు చేయొద్దు. ఇలా చేస్తే మీకు అనర్థాలే ఎక్కువగా, ఇబ్బందులే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజున ముఖ్యంగా మధ్యాహ్నం నుండి సాయంత్రం లోపుగా కొన్ని అత్యధిక శుభవార్తలు అత్యధికమైన రంగాల్లో వినబడబోతున్నాయి. కాబట్టి చాలా రోజులుగా మీరు పడుతున్న కష్టానికి ఈ రోజున ప్రతిఫలితం కలిగే విషయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించగలిగితే వృత్తిపరంగా అన్ని రంగాల్లో కూడా, ఆర్థిక విషయాల్లో కూడా మంచి అభివృద్ధి, విజయం సాధిస్తారు. హఠాత్తుగా మీకు ఒక మంచి డెవలప్మెంట్ దక్కుతుంది. ఈ రోజు పరిచయాల వల్ల జీవితంలో కూడా ఊహించని మార్పులు ఉన్నాయి. ఏదైనా వాహనం కొనాలి అనుకుంటే ఇది శుభ సమయము. మీరు వృత్తిపరంగా ఏదైనా ముందుకు వెళ్లాలనుకున్నా ఈ రోజు మంచి సమయమే. కాబట్టి ఒక అడుగు ముందుకు వేయండి, అంతా మంచి జరుగుతుంది. మీకు గత మాసం అనుకూలంగా లేకపోయినా ఈ మాసంలో ఒక్కొక్క రోజు ఒక్కో విధంగా అదృష్టం కలిసి వస్తుంది. కావున అదృష్టాన్ని అందిపుచ్చుకుని ముందుకు సాగండి. నిత్యం శివారాధన చేసుకోవడం, అలాగే నిత్యం శివారాధన చేసుకోవడం, నిత్యం హనుమాన్ చాలీసా పఠించడం, శివారాధన చేసుకోవడం మరువద్దు. మంచి ఫలాలు తప్పక దక్కుతాయి.